హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. ఈరోజు అయితే నేను మీకు ఒకటి ఇల్లు చూపిస్తాను. దీని స్పెషాలిటీ ఏంటి అంటే, ఇది ట్రిపుల్ IT college పక్కన ఉన్నటువంటి పొలాలలో ఉన్నటువంటి ఇల్లు అండి. ఎంత బ్యూటిఫుల్ లొకేషన్స్ మధ్యనో ఇల్లు ఉందో చూడండి. మీకు మొత్తం చూపిస్తాను నేను. మా పిన్ని వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగా పెట్టుకుంటారు. ఒకసారి అయితే చూసేయండి.
పిన్ని, రెడీగా ఉన్న వీడియోలో కనిపించడానికి. హాయ్ పిన్ని.
హాయ్.
దా, మీ ఇంట్లో ఏమున్నాయో అవి చూపించండి పిన్ని చెట్లు.
మా ఇంట్లో చెట్లు ఏం చెట్లు కావాలి?
ఏముంటే అవి ఒకసారి వీడియో తీసుకుంటాం మేము.
మా పెరడు ఒక స్పెషల్. ఇది చిట్టినూరు వరహాలని అంటారు. బాగుందా?
ఏది పిన్ని?
చిట్టినూరు వరహాలు అంటారు.
అది చిట్టునూరు.
వెన్న ముద్ద, Hybrid breed.
హైబ్రిడ్దా?
చూడు ఎంత నీట్గా ఉందో. ఇదే సేమ్ Colour pink.
బాగుంది చెట్టు. Pink. ఇంకా పిన్ని?
అయ్యో సీతమ్మ వారి జడగంటలు అంటారు కదా, అదిగో.
ఏది? ఇది సీతమ్మ వారి జడగంటలు.
జడగంటలు, కనకంబరాలు,
కనకాంబరాలు,
మందారం,
మందారం, కరివేపాకు చెట్లు. కరివేపాకు చెట్లు ఎన్ని ఉన్నాయి?
అవన్నీ అలా వస్తూ ఉంటాయి. పెద్ద చెట్టు ఉంది కదా, పెద్ద చెట్టు పక్క నుంచి వేర్లు వచ్చి అలా వస్తా ఉంటాయి. కావలసినంత కనకాంబరం కింద నుంచి వేరు వచ్చి మొక్కలు వస్తూ ఉంటాయి.
ఏం పిన్ని, పెద్ద చెట్టు ఉంటే ఇంకా ఇట్లానే వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి. తులసమ్మ,
ఇది పిన్ని, ఇది కూడా నూరు వరాలని వెన్నముద్ద.
అది నూరు వరహాలే. వెన్నముద్ద అంటారు, వెన్నముద్ద పూలు అంటారు. ఒక్కో సైడ్ ఒక్కో సైడ్ నూరు వరహాలు అంటారు. బయట ఇంకా కలర్స్ ఉన్నాయిగా, రెడ్,
ఇది ఇది మందారం, ముద్ద మందారమా సింగిల్ ఒంటి రెక్క మందారం.
మందారం, ఒంటి రెక్క మందారం. ఇది తులసమ్మ, చుక్కమల్లి, చుక్కమల్లి అంటారు దాన్ని.
తులసి చెట్టు, చుక్కమల్లి. బాగుంది.
ఇది గోరింటా చెట్టు. మాది గోరింటా చెట్టు. అదే కోసి రుద్దుకుంది సిరి.
<laughs>
బయట చెట్లు ఉన్నాయి కదా,
బయటి చెట్లు తీసా.
ఆ!
పైకెళ్ళు, డాబా మీదకి వెళ్ళు, డాబా మీదకి వెళ్ళి ట్రిపుల్ IT చూపించు.
డాబా మీదకి. ఆ! అమ్మ! ఓకే. ఓకే.
Triple IT
Home tour.
మా పిన్ని వాళ్ళ ఇల్లు.
ఇది మా పిన్ని వాళ్ళ ఇల్లు. బాగా ఐటెమ్స్ ఏమంటారు ఇవి డెకరేషన్ ఐటెమ్స్, బొమ్మలు ఎన్ని కావాలంటే అన్ని భద్రంగా పెట్టుకుంటది మా పిన్ని.
షోకేస్ బొమ్మలు,
చూస్తున్నారుగా మా పిన్ని ఎంత
ఓల్డ్ మెమరీస్.
Old మెమోరీస్.
మంచిగా హౌస్ అనేది నీట్‌గా పెట్టుకుందో. ఆ బొమ్మలు చూడండి, ఎప్పటినుంచో పాత రోజుల నుంచి బాగా గుర్తుగా పెట్టుకుంటది మా పిన్ని.
ఓకే.
నేను వీళ్ళ ఇంటికొచ్చిన ప్రతిసారి ఏదో ఒక స్పెషల్ డే అయితే ఉంటది.
ఇది కిచెను.
ఆ రోజు నేను మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే భోజనం చేసేది.
ఆ! మా పిన్ని వాళ్ళ దేవుడు గది. హ్మ్. ఇంగా పిన్ని ఇది బెడ్‌రూము.
చూసారు గదా! మా పిన్ని వాళ్ళ కిచెన్ ఎంత నీట్‌గా పెట్టుకున్నారో. అసలు నేను సడెన్‌గా వచ్చాను ఇంటికి వచ్చి ఇంగ వీడియో తీశాను.
ఓహ్!
కానీ ఎప్పుడైనా సరే మా పిన్ని బాగా నీట్‌గా పెట్టుకుంటది.
అవును.
మాట్లాడుతది. ప్రతి ఒక్కరితో బాగా చక్కగా మాట్లాడుతది.
ఇది బెడ్‌రూము.
ఇంకా మెయిన్ ఏంటంటే ఇక్కడ ఈ ఊర్లో గానీ అంటే మా పిన్ని నన్ను బాగా చూసుకుంటదనమాట.
ఆ! స్మాల్ హౌస్, చిన్న ఇల్లు. సింపుల్‌గా మంచిగా నీట్‌గా ఉంచుకుంది మా పిన్ని.
అప్పుడు వీళ్ళ పిల్లలుంటారు.
హ్మ్.
వీళ్ళ పిల్లలు నేను బాగా ఆడుకునేటోళ్ళం ఇంతకుముందు తోటలోకెళ్ళి.
ఇది మిషన్.
జామ తోట ఉంది గదా! ఇంతకుముందు అక్కడ మామిడి తోట ఉండేది. ఇప్పుడు అక్కడ జామ తోట ఉంది.
మిద్దె పైనకెక్కితే ఇంకా మంచిగా కనిపిస్తది.
అంటే మామిడి చెట్లు కొట్టేసి అన్ని జామ చెట్లేశారు. ఇప్పుడు నేను పైనకెళ్తున్నా మిద్దె పైకి. వ్యూ మొత్తం ఒకసారి చూపిస్తా చూడండి. ఎంత బావుంటదో. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు మేము చాలా మంది మా పిన్ని వాళ్ళ ఇంటికి చాలా మంది అంటే రిలేటివ్స్ ఉంటారు కదా! వాళ్ళ బ్రదర్స్ కానీ ఇంకా మేమందరము ఇక్కడ మిద్దె పైనకెక్కి బాగా మంచిగా నిద్రపోయేటోళ్ళము.
పైనుంచి చూడండి ఎంత బాగుందో. ఇది మా పిన్ని వాళ్ళ ఇల్లు.
ఎక్కువ మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఎప్పుడన్నా వస్తే పడుకునేది. చూసారా అండి వ్యూ ఎంత బాగుందో? అదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా హోమ్ టూర్ నేను చేశాను. అదే చుట్టుపక్కల చెట్లు ఏమున్నాయి అనేసి. అదైతే దూరంగా ఉన్నది మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. ఇప్పుడు మెయిన్ ఏంటి అంటే ట్రిపుల్ IT college అయితే నేను చూపిస్తాను. అంటే దూరం నుంచి ఎట్లుంది వ్యూ అనేది ట్రిపుల్ ఐటీది నేను చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదండి, అదే ట్రిపుల్ IT college అండి. చాలా పెద్దగా ఉంటుంది, లోపలైతే చాలా చాలా పెద్దగా ఉంటుంది. మనకు కనిపించేది పైకి కొంతనే. నేను లోపలికి వెళ్ళి ఒకసారి చూసాను, చాలా చాలా బాగుంది. నాకైతే నచ్చింది ట్రిపుల్ IT college.
ఇదైతే చూసారు కదా జామ తోట. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఈ జామ తోట గురించి కూడా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరైతే చూడలేదో అది కూడా చూడండి. అలాగే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా చూపించానంటే చెట్లు అవి ఏమేమి వేసుకుంటారు, ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు అనేసి ఏమేమి ఉన్నాయని. ఎవరైతే ఇంకా చూడలేదో ఆ వీడియో కూడా కంపల్సరీ అయితే చూడండి. మీకు మంచిగా అనిపిస్తుంది, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా ఈ వీడియో మీ అందరికీ? ఆల్మోస్ట్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి చుట్టుపక్కల ఎంత బాగుందో. నేనైతే ఈ ప్లేస్కి వెళ్తే చాలా చాలా హ్యాపీగా ఉంటా. ఎంత బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది అసలు. ఆల్రెడీ మీరు వీడియో స్టార్టింగ్లో పక్షుల సౌండ్స్ కూడా వినింటారు. ఎంత బాగా వస్తుందంటే అంత. ఇది నేను ఈ వీడియో ఈవినింగ్ టైం తీసాను. చూడండి ఈవినింగ్ టైంలో ఎట్లుందో వ్యూ. I hope అండి మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరైతే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే పక్కా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. బాయ్.